అమ్మ సీతమ్మ లోపలికి రా అని చెప్పేసి చలపతి సీతను లోపలికి తీసుకెళ్తాడు. వీళ్ళంతా కూడా మన స్టాఫ్ అమ్మా అని చెప్పేసి చలపతి చెప్తూ ఉంటాడు. బాబాయ్ మా మామ రూమ్ ఎక్కడా అని చెప్పేసి సీత అడుగుతుంది. అదిగో అమ్మ సీత, అదే రామ్ది క్యాబెన్ అని చెప్పేసి చలపతి చెప్తాడు. ఇక సీత చలపతి ఇద్దరు కూడా రామ్ రూమ్ దగ్గరకు వెళ్ళి చూసేసరికి మధుమిత రామ్ ఇద్దరు కూడా భోజనం చేస్తూ ఉంటారు. నేను మా మామ కోసం ఇంత కష్టపడి భోజనం తీసుకొస్తే మామ ఏంటి అప్పుడే తినేస్తున్నారు అని చెప్పేసి సీత అంటుంది. ఇదంతా కూడా మహాలక్ష్మి ప్లాన్ అమ్మా. అసలుకైతే రామ్ ఆఫీస్ స్టాఫ్తో కలిసి క్యాంటీన్లో తింటాడు. అలాంటిది ఈరోజు తన క్యాబిన్లో తింటున్నాడంటే వాళ్ళిద్దరూ బాగా మాట్లాడుకోవాలని చెప్పేసి మహాలక్ష్మి ప్లాన్ చేసినట్టుంది అని చెప్పేసి చలపతి చెప్తాడు. అవునా బాబాయ్, అయితే ఈరోజు మహాలక్ష్మి అత్తయ్య ప్లాన్ను ఎలా తిప్పికొడతానో చూడు అని చెప్పేసి సీత ఆ వంటలన్నీ కూడా తీసుకుని స్టాఫ్ దగ్గరకు వస్తుంది. ఏం చేస్తున్నావమ్మా సీత, ఇప్పుడు ఈ వంటలన్నీ ఏం చేస్తావు అని చెప్పేసి చలపతి అడుగుతాడు. మన స్టాఫ్ అందరికీ పెడతాను బాబాయ్ అని చెప్పేసి సీత చెప్తుంటే అమాయకంగా చలపతి సీత వైపు చూస్తూ ఉంటాడు. ఇక సీత స్టాఫ్ అందరినీ ఏంటి భోజనం గంట మోగింది కదా, ఇంకా భోజనానికి రావట్లేదేంటి అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. మీరెవరు అని చెప్పేసి స్టాఫ్ అంతా అడగగానే నేను మీ మహాలక్ష్మి మేడం గారికి బాగా కావాల్సిన దాన్ని, మీ అందరికీ ఈరోజు భోజనం తీసుకొచ్చాను. మా పల్లెటూరులో మేము భోజనం చేసే టైంకి ఎవరన్నా వస్తే మేము తినే దాంట్లోనే వాళ్ళకు కూడా కొంచెం పెడతాం. అలాగే నా చేతి రుచిని మీ అందరికీ చూపిద్దామని మీ అందరికీ భోజనం తీసుకొచ్చాను, తొందరగా రండి అని చెప్పేసి సీత స్టాఫ్ అందరినీ పిలవగానే సీతమ్మ పిలుస్తుంది కదా రండి అని చెప్పేసి చలపతి అంటాడు. ఇక దాంతో స్టాఫ్ అంతా కూడా వస్తారు. ఇక చలపతి ప్లేట్లు టేబుల్ అన్నీ కూడా సిద్ధం చేయడంతో ఇక స్టాఫ్ అంతా కూడా భోజనం పెట్టించుకొని తింటూ ఉంటారు. ఆహా, ఈ క్యాంటీన్ రుచి తిని మా నోరంతా కూడా చచ్చుబడిపోయింది, అబ్బా రుచి ఎంత బాగుందో అని చెప్పేసి కొందరు, మరికొందరు అచ్చంగా మా అమ్మ చేసినట్టే ఉందమ్మా అని చెప్పేసి ఇంకొందరు అలా చెప్తూ ఉంటే సీత సంతోషపడుతూ ఉంటుంది. అమ్మ ఇక్కడి నుంచి రెస్పాన్స్ అయితే బాగానే ఉంది, మరి రామ్ సంగతి ఏంటి అని చెప్పేసి చలపతి అడగగానే ఆగండి బాబాయ్, ఇప్పుడు మామ కూడా వస్తాడు, చూస్తూ ఉండండి, నా వంట రుచి చూసి వాసన చూసి అని చెప్పేసి సీత చెప్తుంది. ఇక అలా చెప్పి మునక్కాడల కూర బాక్స్ ఓపెన్ చేయగానే ఇక ఆ వాసన రామ్ వరకు వెళ్తుంది. ఇక దాంతో రామ్ స్టన్ అయి అలానే చూస్తూ ఉంటాడు. ఏమైంది రామ్ గారు, ఎందుకు అలా కూర్చున్నారు అని చెప్పేసి మధుమిత అడుగుతుంది. ఆ వాసన చూసారా ఎంత మంచి వాసన వస్తుందో అని చెప్పేసి రామ్ అనగానే అవునండి క్యాంటీన్లో రుచికరమైన వంటలు చేస్తున్నట్టున్నారు, నిజంగానే మంచి వాసన వస్తుంది అని చెప్పేసి మధుమిత చెప్తుంది. అవి క్యాంటీన్లో వంటలు కాదండి, మన మినీ హాల్లో నుంచి వస్తున్నట్టున్నాయి అని చెప్పేసి రామ్ చెప్పగానే ఎవరో మన స్టాఫు మంచి రుచికరమైన భోజనం తెచ్చున్నట్టున్నారండి అని చెప్పేసి మధుమిత చెప్తుంది. ఇది మన స్టాఫ్ వాసన కాదు, ఇది సీత వంట, సీత చేసిన వంటే ఇంత మంచి వాసన వస్తుంది అని చెప్పేసి రామ్ చెప్తాడు.
అయ్యో మీరేదో పొరపడ్డట్టున్నారు రామ్ గారు, సీత ఇంటి దగ్గర ఉంటే సీత ఇక్కడికి ఎలా వస్తుంది, వంట చేసుకొని మరీ వస్తుందా అని చెప్పేసి మధుమిత అంటుంది. లేదండి, సీత ఎలా వంట చేస్తుందో నాకు తెలుసు. సీత చేతి వంట తిన్నామే అనుకో లోకాన్నే మర్చిపోతాం. నిజంగా ఈ వాసన సీత చేసిన వంటల వాసనే, రండి చూద్దాం కావాలంటే, నా భార్య గురించి నాకు తెలియదా అని రామ్ చెప్తాడు. ఇక మధుమితను తీసుకొని మినీ హాల్లోకి వెళ్ళేసరికి స్టాఫ్ అంతా భోజనం చేస్తూ ఉంటారు. ఇక రామ్ సీతను చూసి చాలా సంతోషపడతాడు. సీత నువ్వేంటి ఇక్కడికి వచ్చావు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. మామ అందరికీ భోజనం పెడదామని చెప్పేసి భోజనం తీసుకొని ఆఫీస్కి వచ్చాను అని సీత చెప్తుంది. మరి నువ్వు నా క్యాబిన్లోకి రాలేదేంటి అని చెప్పేసి రామ్ అడగగానే, మీ క్యాబిన్ దగ్గరికి వచ్చాను మామ, కానీ మీరు అక్క కలిసి భోజనం చేస్తున్నారు, మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని చెప్పేసి నేను రాలేదు మామ అని చెప్పేసి సీత చెప్తుంది. సీత ఈ క్యాంటీన్లో వంటలు అస్సలు తినబుద్ధి కాలేదు, నా నోరుకు ఏదోలా ఉంది, బాగా ఆకలి దంచేస్తుంది, ముందు భోజనం పెట్టు సీత అని చెప్పేసి రామనగానే, సరే మామ నీకు పెట్టకపోతే ఇంకెవరికి పెడతాను అని చెప్పేసి సీత రామ్కి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. ఇంకా రామ్ భోజనం తింటూ అబ్బా సీత భోజనం అంటే ఇది ఇలా ఉండాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవును సీత మీ అక్కకు కూడా అన్నం వడ్డించు అని చెప్పేసి రామ్ చెప్పగానే సరే మామ అని చెప్పేసి సీత మధుమితకు కూడా భోజనం వడ్డిస్తుంది. ఇక మధుమిత కూడా భోజనం తిని, సీత నిజంగానే వంటలు చాలా రుచిగా ఉన్నాయి, నువ్వు ఇంత బాగా చేయటం ఎక్కడ నేర్చుకున్నావు అని చెప్పేసి మధుమిత అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాటలకు అవసరం దేన్నైనా నేర్పిస్తుందక్క అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. ఇక స్టాఫ్ అంతా కూడా మొహమాట పడుతూ ఉంటే మీరందరూ ఎవరు కూడా మొహమాట పడకండి, ఇక్కడ మీ అందరితో పాటు మీ బాస్ కూడా సమానమే, అన్నం దగ్గర ఎవ్వరూ కూడా మొహమాట పడాల్సిన అవసరం లేదు, అందరూ ఒకటే, రండి ఎవరికేం కావాలో దాన్ని తృప్తిగా తినండి అని చెప్పేసి సీత చెప్పగానే ఓకే మేడం అని చెప్పేసి అందరూ చెప్తూ ఉంటారు. ఇక రామ్ కూడా అవును ఎవ్వరూ మొహమాట పడకండి, సీత చక్కగా పెడుతుంది, చక్కగా వండుతుంది, అందరూ తినండి అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. మేడం వంటలు నిజంగానే చాలా బాగున్నాయి అని చెప్పేసి స్టాఫ్ చెప్పగానే thank you thank you అని చెప్పేసి సీత చెప్తుంది. ఇక ఆ గొడవంతా కూడా క్యాబెల్లో ఉన్న మహాలక్ష్మి, గిరి, జనార్దన్లకు వినిపిస్తూ ఉంటుంది. ఏంటి బయటంతా అల్లరల్లరిగా ఉంది అని చెప్పేసి జనార్దన్ అడుగుతాడు. ఇక ఇంతలో మహాలక్ష్మి తన పియ్యని పిలిచి ఏంటి బయట గొడవ అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఎవరో భోజనం తీసుకొచ్చారు మేడం, అందరూ కూడా భోజనం చేస్తున్నారు అని చెప్పేసి అతను చెప్తూ ఉంటాడు. సరే నువ్వు వెళ్ళు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తుంది. భోజనం ఎవరు తీసుకొచ్చి ఆఫీస్లో అందరికీ పెడుతున్నారంటారు అని చెప్పేసి గిరి అడుగుతారు. ఇంకెవరు, ఆ సీతే అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తుంది. సీత ఇక్కడికి ఎలా వస్తుంది అని చెప్పేసి గిరి అర్చన అడగగానే, ఇందాకలా ఆ సీత ఆటోలో క్యారేజ్ తీసుకొని రావటం చూశాను, నేను అక్కడే చూసి వాచ్మెన్కి చెప్పి తన్ని వెనక్కి పంపించమని చెప్పాను. ఆ వాచ్మెన్ గాడు ఇంటికి వెళ్ళిపోయింది అనుకున్నాడు, కానీ ఆ సీత ఆ వాచ్మెన్ కళ్ళు కప్పి లోపలికి వచ్చినట్టుంది అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తుంది.
పదండి వదిన, అసలు ఆ సీత ఆఫీస్కి ఎందుకు వచ్చిందో గట్టి కౌంటర్ ఇద్దురు గాని అని చెప్పేసి గిరి చెప్పగానే ఆ సీతకు నిజంగానే కళ్ళు కప్పి ఆఫీస్లోకి వచ్చినందుకు స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వాల్సిందే అని చెప్పేసి మహాలక్ష్మి, గిరి, జనార్దన్ కోపంగా వెళ్తూ ఉంటారు. ఇంకా ఆఫీస్ స్టాఫ్ అందరూ భోజనం చేస్తూ ఉంటే మహాలక్ష్మి కోపంగా స్టాప్ it అని చెప్పేసి అరుస్తూ ఉంటుంది. పిని అది అని చెప్పేసి రామనగానే నువ్వు మాట్లాడకు రామ్ అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తుంది. అయినా మీరేంటి ఎవరో భోజనం తీసుకొచ్చి పెడితే అందరూ అలా తింటున్నారు అని చెప్పేసి మహాలక్ష్మి స్టాఫ్ను అడగగానే తను మీకు కావలసిన మనిషి అని చెప్పేసి చెప్పారు మేడం, మీరే భోజనం అరేంజ్ చేశారేమోనని తింటున్నాం అని చెప్పేసి స్టాఫ్ అంతా చెప్తూ ఉంటారు. మీరు భోజనం చేయడం పూర్తయిపోతే కనుక మీరు వెళ్ళి మీ ప్లేసెస్లో వర్క్ చేసుకోండి అని చెప్పేసి మహాలక్ష్మి చెప్పగానే స్టాఫ్ అంతా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. పిన్ని భోజనం టైం అయింది కదా, మీరు కూడా భోజనం చేయండి అని చెప్పేసి రామ్ చెప్తాడు. అవునండి మీరు కూడా భోజనం తినలేదు కదా, తినండి అని చెప్పేసి మధుమిత అనగానే వద్దు మేము క్యాంటీన్లో తింటాం, మాకు వర్క్ ఉంది అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తుంది. క్యాంటీన్లో భోజనం అస్సలు బాగుండదు పిన్ని, ఇక్కడ తినండి, సీత చాలా బాగా చేసింది అని చెప్పేసి రామ్ చెప్తాడు. అవును చెల్లాయి, సీతమ్మ చాలా బాగా చేసింది అని చెప్పేసి చలపతి భోజనం తింటూనే ఉంటాడు. స్టాఫ్ అందరికీ చెప్పాను కదా, నీకు స్పెషల్గా చెప్పాలా అని చెప్పేసి మహాలక్ష్మి అడగగానే చెల్లాయి నేను తినటం ఇప్పుడే మొదలు పెట్టాను అని చెప్పేసి చలపతి చెప్తాడు. అమ్మ సీతమ్మ, మహాలక్ష్మి ఆఫీస్ని కుమారి ఆంటీ హోటల్లా చేసేశావు, సీతమ్మ మజాకా అని చెప్పేసి చలపతి మనసులో అనుకుంటాడు. సీత ఇంకా ఏంటి అలా చూస్తున్నావు, మహాలక్ష్మి గారికి భోజనం వడ్డించు అని చెప్పేసి మధుమిత చెప్పగానే ఇక సీత అందరికీ కూడా భోజనం ప్లేట్లో పెట్టిస్తుంది. ఇక అందరికి కూడా భోజనం ఉంటుంది. తరువాత మహాలక్ష్మికి లాస్ట్ ఉండకపోవడంతో అయ్యో చిన్నత్తయ్యకి భోజనం వచ్చింది, జనార్దన్ మామయ్యకి వచ్చింది, గిరి మామయ్యకు వచ్చింది, అయ్యో మీకే లేదత్తయ్య భోజనం, దీన్నే భోజనం తినటానికి ప్రాప్తం లేదు అంటారు. రాత్రి చూస్తేనేమో దేవుడి పేరుతో పస్తులున్నారు, ఇప్పుడు చూస్తే భోజనం లేదు, మీరు నిజంగానే భోజనం లేక బక్కచిక్కేలా ఉన్నారు అత్తయ్య అని చెప్పేసి సీత చెప్తుంది. మహాలక్ష్మికి ఏమీ అంత కర్మ పట్టలేదు, క్యాంటీన్లో చాలా భోజనం ఉంది అని చెప్పేసి అర్చన అంటుంది. మీరందరూ ఏంటి క్యాంటీన్లో ఉన్న భోజనం గురించి చెప్తున్నారు, మీ చేతుల్లో ఉన్న భోజనం ఒక్కళ్ళైనా అత్తయ్యకి ఇస్తా అంటున్నారా, మీ ఎవరికీ అత్తయ్య అంటే ప్రేమ లేదు చూసారా అత్తయ్య అని చెప్పేసి సీత అనగానే ఇక గిరి, అర్చన అర్చన జనార్దన్ వాళ్ళు తింటున్న ప్లేట్లను కూడా పక్కన పెట్టేస్తారు. అయ్యో మామయ్య తినండి, భోజనం ఆఫీస్లో అందరికి కూడా చాలా సంతోషంగా కడుపు నిండా పెట్టాను, ఇంకా మామకు పెట్టాను, మా అక్కకు పెట్టాను, చలపతి బాబాయ్కి కూడా పెట్టాను, పాపం అత్తయ్యకే భోజనం లేకుండా అయింది అని చెప్పేసి సీత అంటుంది. నీకెంత ధైర్యం ఉంటే నువ్వు ఆఫీస్కి వస్తావే, నువ్వు అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పేసి మహాలక్ష్మి సీతను అడుగుతూ ఉంటుంది. మీకెంత బుద్ధి లేకపోతే మా అక్కని ఇక్కడికి తీసుకొస్తారు, మా అక్కనైనా ఇక్కడికి తీసుకొచ్చి మీరేం చేయాలనుకుంటున్నారు అని చెప్పేసి సీత అడుగుతుంది. ఇక్కడ ఆఫీస్లో అందరు అమ్మాయిలు ఏం చేస్తారో అదే చేస్తుంది మీ అక్క అని చెప్పేసి మహాలక్ష్మి అనగానే, ఓ అందరు అమ్మాయిలను మామకు దగ్గరగా కూర్చోబెడుతున్నారా, మామ పక్కన కూర్చోబెడుతున్నారా, మామ క్యాబిన్లో కూర్చోబెట్టి భోజనం పెడుతున్నారా అని చెప్పేసి సీత అడగగానే, నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు సీత, లిమిట్స్ దాటిపోతున్నావు అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. అవును కావాలనే మాట్లాడుతున్నాను, నువ్వు తీసే గోతులు నాకు తెలియదు మీరే ఇంట్లో నాకు చెప్పి వచ్చారు కదా, మా అక్కకు మామకు నేను మధ్యలో డిస్టర్బెన్స్గా ఉంటానని చెప్పేసి మా అక్కని ఇక్కడికి తీసుకొస్తున్నానని, అందుకే అదంతా అడ్డుకోవడం కోసమే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి సీత చెప్తుంది. అవునే, అందుకే తీసుకొచ్చాను అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. మీరు ఇక్కడికి మా అక్కని తీసుకొచ్చిన ప్రతిసారి కూడా నేను ఏదో ఒక అడ్డు పెట్టుకొని ఆఫీస్కి వస్తాను, అప్పుడు మీరేం చేస్తారు అని చెప్పేసి సీత అడుగుతుంది. ఈ రోజంటే వాచ్మెన్ కళ్ళు కప్పొచ్చావు, రేపేం చేస్తావు అని చెప్పేసి మహాలక్ష్మి అడగగానే నేను రామ్మామ భార్యనని చెప్పేసి ఒక్క మాట ఈ స్టాఫ్లో ఎంతమందికి చెప్పినా కూడా నన్ను మీకంటే ఎక్కువ గౌరవంగా చూస్తారు అని చెప్పేసి సీత చెప్తుంది. కానీ నా గౌరవాన్ని నేను సొంతగా తెచ్చుకోవాలనుకుంటున్నాను, మీ పేర్లు చెప్పకుండా అని చెప్పేసి సీత చెప్తుంది. మీరు మా అక్కను ఎన్నిసార్లు ఆఫీస్కు తీసుకొస్తే అన్నిసార్లు ఏదో ఒక రకంగా నేను ఇక్కడికి వస్తూనే ఉంటాను. నేను అప్పుడు మామ భార్యనని స్టాఫ్ అందరికీ చెప్తాను, అప్పుడు మీరేం చేస్తారు అని చెప్పేసి సీత అడుగుతుంది. ఇంటి గుట్టు బయటకి ఇచ్చినట్టు మీరు మా అక్కను ఆఫీస్కి తీసుకొచ్చారే అనుకో, మీ గుట్టే రచ్చవుతుంది అని చెప్పేసి సీత చెప్తుంది. మా అక్కని ఆఫీస్కి తీసుకొచ్చారే అనుకో, నేను ఊరుకోను, ఖబర్దార్ అని చెప్పేసి సీత మహాలక్ష్మికి వార్నింగ్ ఇవ్వడంతో మహాలక్ష్మి షాకింగ్గా అలానే చూస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.